SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా.
కరూర్లో జరిగిన ఘోర తొక్కిసలాట ఘటనపై సీబీఐ దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ కేసులో విజయ్ నేతృత్వంలోని టీవీకే పార్టీ ర్యాలీ సందర్భంగా నలభై ఒక్క మంది మృతి చెందారు. న్యాయసత్వం కోసం సుప్రీంకోర్టు ఆదేశాలతో సీబీఐ విచారణ చేపట్టి గుంపు నియంత్రణ, భద్రతా ఏర్పాట్లపై వివరణ కోరేందుకు ఈ నెల పన్నెండున ఢిల్లీలో విచారణకు హాజరు కావాలని విజయ్కు నోటీసు జారీ చేసింది.
ప్రధాని నరేంద్ర మోదీ విశాఖపట్నంలోని హెచ్పీసీఎల్ రిఫైనరీలో అమలు చేసిన ఆర్యూఎఫ్ ప్రాజెక్టును ప్రశంసించారు. ఈ ప్రాజెక్ట్ దేశ ఇంధన భద్రతను మరింత బలోపేతం చేసి స్వయం సమృద్ధి దిశగా కీలక అడుగుగా నిలుస్తుందని ఆయన పేర్కొన్నారు. స్వదేశీయంగా తయారు చేసిన రియాక్టర్లతో ఈ ప్రాజెక్టును నిర్మించడం ఆత్మనిర్భర్ భారత్కు నిదర్శనమని కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి తెలిపారు.
థాయిలాండ్లోని పట్టాయ వాకింగ్ స్ట్రీట్ సమీపంలో భారత పర్యాటకుడు రాజ్ జసుజాపై ట్రాన్స్జెండర్ మహిళల గుంపు దాడి చేసిన ఘటన సంచలనం సృష్టించింది. సేవల చెల్లింపుపై తలెత్తిన వివాదం హింసకు దారితీసినట్లు సమాచారం. కారులో నుంచి బయటకులాగా చెప్పులతో కొట్టిన దృశ్యాలు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఇలాంటి దాడులు థాయిలాండ్లో బాగా పెరిగాయని పోలీసులు తెలిపారు.
భారత చిత్రంగా హోమ్ బౌండ్ రెండు వేల ఇరవై ఆరు ఆస్కార్ రేస్లో కీలక అడుగు వేసింది. తొంభై ఎనిమిదవ అకాడమీ అవార్డ్స్ లో బెస్ట్ ఇంటర్నేషనల్ కేటగిరీలో టాప్ ఫిఫ్టీన్ షార్ట్ లిస్ట్ లో చోటు దక్కించుకుని తదుపరి ఓటింగ్ రౌండ్ కు అర్హత సాధించింది. నీరజ్ దర్శకత్వం వహించిన ఈ చిత్రం కరోనా కాలంలో కుల వివక్ష, ఆర్థిక కష్టాల మధ్య పోలీస్ కావాలనే కలతో పోరాడే ఇద్దరు స్నేహితుల కథను హృద్యంగా ఆవిష్కరిస్తుంది.
నటి అనసూయ సోషల్ మీడియాలో చేసిన తాజా పోస్ట్ తీవ్ర చర్చకు దారితీసింది. హీరోయిన్ అంటే తెరపై కనిపించడం కాదు, సత్యం మాట్లాడే ధైర్యం, తన దారిని తానే వేసుకునే బలం, తప్పును ఎదిరించే మనసుండాలి అంటూ ఆమె ఇన్స్టాగ్రామ్లో పేర్కొన్నారు. అనసూయ వ్యాఖ్యలకు మద్దతుతో పాటు ఎక్కువ ట్రోలింగ్ ఎదురవుతోంది. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.
సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్పే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.